ఈ ప్రశస్తమైన సమయంలో మన ప్రభువుకి మహిమ కలుగునుగాక. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. ఇంతవరకు ప్రార్థించారు, అలాగే పాటలు పాడుకున్నారు. మన ప్రార్థన దేవుడు అంగీకరించి మనం అడిగిన దానికంటే అధికంగా ఆయన మన ఎడల తన కార్యాలు విస్తరింప చేస్తూ ఉన్నాడు. అందును బట్టి మన పరలోకపు తండ్రికి స్తోత్రము, ఘనత కలుగును గాక. మనము దేవుని వాక్యము నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. ఆ తర్వాత కొన్ని విషయాలు ప్రభు సన్నిధిలో కొన్ని మాటలు నేర్చుకుందాం. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోను ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. ప్రార్థన. మహాగణుడైన మా తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి ఈ శుక్రవారపు దినమున మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాం. ఇప్పటి వరకు నీ ప్రియ బిడ్డలు చేసిన ప్రార్థన మీరు అంగీకరించినారు. వారు విన్నపాలు విన్నపించుకున్నారు, మొరపెట్టుకున్నారు, విజ్ఞాపనపు ధ్వని చేసినారు. వారు సొంత జీవితాల కొరకై ప్రార్థనలు సమర్పించుకున్నారు. నీ ప్రియులను దీవించండి, బలపరచండి. మేమందరమును అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అధికంగా నువ్వెప్పుడూ చేస్తున్నావు. ఇప్పుడు కూడా మీ మేలులు మాకు ఇచ్చి మీ ఆశీర్వాదాలతో నడుపు దేవుడు అయి ఉన్నందులకు నిన్ను స్తుతిస్తున్నాం. ఈ దినమందునైనా నీ వాక్యం మేము చదువుకున్నాం. వాక్యము ద్వారా మాతో నాతో మాట్లాడండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:6 వచనంలో అపోస్తలుడైన పౌలు మన ప్రార్థన విజ్ఞాపనములను గురించి ధైర్యపరుస్తున్నాడు. ఎలా అంటే దేనిని గురించి చింతపడకుడి అంటున్నాడు. మనము దేవుని దగ్గరకు రావటానికి చింతపడకూడదు, మనము ప్రార్థన చేయుటకు చింతపడకూడదు, మనము ప్రభువుని వేడుకొనుటలో చింతపడకూడదు. కాబట్టి మన సమస్యలలో చిక్కుకొని చింతలో కూరుకుని పోయి మనము ప్రార్థన మానేస్తామేమో.
మనం విజ్ఞాపనము చేయటము మానేస్తామేమో, అలాగే ప్రార్థనలో కృతజ్ఞత పోయి అవిధేయత వస్తాదేమో అని ఆయన ఈ హెచ్చరిక చేస్తున్నాడు. ఏమనంటే, దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. కాబట్టి జీవిత గాబరాలలో మనం చిక్కుకొని కృతజ్ఞత భావముతోనే ఆ సమయములోనూ కూడా దేవునికి ప్రార్థించాలని ఆయన తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ప్రార్థన ఒకటి, రెండవది విజ్ఞాపనం. ప్రార్థన విజ్ఞాపనం. మనము ప్రార్థన విజ్ఞాపనం కూడా దేవుని దగ్గరికి చేరాలి అంటే రెండు మాటలు ధ్యానించుకోవలసిన వారమై ఉన్నాం. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకించును అని. నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకించు దేవుడై ఉన్నాడు. మంచిది. భూమి మీద మనము నీతిమంతులం కాము. యేసు రక్తధారల ద్వారానే నీతిమంతులుగా తీర్చబడ్డాం. గతంలో ప్రార్థన తెలియదు, గతంలో విజ్ఞాపనం తెలియదు. ఇప్పుడు ప్రభు రక్తములో కడగబడ్డాం కాబట్టి ప్రార్థన అంటే ఏంటో తెలిసింది, విజ్ఞాపనం అంటే ఏంటో తెలిసింది, విన్నవించుకొనటం అంటే ఏంటో తెలిసింది, యాచనములు అంటే ఏంటో తెలిసింది, ఇంకా మొరపెట్టుకొనుట అంటే ఏంటో తెలిసింది. ఇదంతా యేసు ప్రభు మనకిచ్చిన జ్ఞానం. అట్లయితే నీతిమంతులుగా చేసింది ప్రభువే, నీతిమంతులుగా మనలను తీర్చింది ప్రభువే. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు, ఆలకిస్తాడు. నీతిమంతులుగా ఉన్న మనము మన ప్రార్థనకు ఆటంకమేమిటి? ప్రభు రక్తములో కడగబడిన మనము మరలా పాపములో చిక్కుకొని ఉంటే ఆ పాపము ప్రార్థన పరలోకానికి వెళ్ళనికుండా ఆ పాపం ఆపేస్తుంది. అందుకనే యెషయా 59:1-2 వచనాలు, అందులో ఆయన మన ప్రార్థన ఆలకించువాడని చెప్పబడింది. కానీ ఆయన మీ ప్రార్థన ఆలకించటం లేదు అంటున్నాడు. ఎందుకంటున్నాడు చూడండి, 59, రక్షింప నేరకయుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు.
విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు అని రాయబడి ఉంది. నీతిమంతులు తిరిగి పాపములోనికి వెళ్ళకూడదు. నీతిమంతులు తిరిగి మరలా దోషము పాపములోనికి వెళ్ళితే వారు రోజు చేసే ప్రార్థన, అనుదినము చేసే ప్రార్థన, లేక ప్రతి శుక్రవారం చేసే ప్రార్థన అవి పరలోకానికి వెళ్ళక మన దగ్గరనే ఉండిపోతాయని అర్థం. వస్తే ఆ ప్రార్థన వినటానికి ఆయన రెడీగా ఉన్నాడు, రక్షించటానికి కూడా ఆయన రెడీగా ఉన్నాడు. కానీ మన ప్రార్థన ప్రభు యొక్క చెవులలోనికి వెళ్లకుండా మన దోషాలు, మన పాపములు అడ్డుగా వచ్చేస్తున్నాయని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించుటకు రెడీగా ఉన్నాడు. కానీ మనం దోషం చేసినట్లయితే, పాపం చేసినట్లయితే మన విజ్ఞాపనపు ధ్వని పరలోకానికి చేరదు. కాబట్టి సరి చేసుకోవాలి. దేవా నన్ను క్షమించు, నా పాపములు ఒప్పుకుంటున్నానని యేసుక్రీస్తు రక్తధారల కిందకు మరలా వస్తూ క్షమించమని అడుగుతూ ఉండాలి. మొదటి రాజుల గ్రంథం 8వ అధ్యాయంలో రెండు మాటలు నేర్చుకుందామండి. మొదటి మాట, ఆయన ఆలకించే దేవుడు. రెండో మాట, ఆయన అంగీకరించే దేవుడు. మూడో మాట, ఆయన పాపములను క్షమించే దేవుడు. సొలొమోను ప్రార్థన చేస్తూ మొదటి రాజులు 8:28 వచనంలో ఇలా అన్నారు, అయినను యెహోవా నా దేవా, నీ దాసుడునైన నా ప్రార్థనను విన్నపమును అంగీకరించుము. ఈ దినమున నీ దాసుడునైన నేను చేయు ప్రార్థనను పెట్టు మొర్రను అంగీకరించుము అంటున్నాడు. అంగీకరిస్తాడు ఆయన, అంగీకరించు దేవుడు. ఆ తరువాత మరలా ఆయన 33వ వచనంలో ఇలా పలికినాడు. 33వ వచనంలో, మరియు ఇశ్రాయేలీయులగు నీ జనులు నీకు విరోధముగా పాపము చేయుట చేత తమ శత్రువులు ఎదుట మొత్తబడినప్పుడు వారు నీ తట్టు తిరిగి నీ నామమున ఒప్పుకొని ఈ మందిరమందు నిన్ను గూర్చి ప్రార్థన విన్నపములు చేయునప్పుడెల్లా, 34 వచనం, నీవు ఆకాశమందు విని వారిని రక్షించుము అంటున్నాడు. అది ప్రార్థన పరలోకానికి వెళ్లకుండా ఆటంకమైనటువంటి పాపమును చేసినప్పుడు, ఇశ్రాయేలులు ఒప్పుకున్నప్పుడు వారి ప్రార్థన తప్పనిసరిగా అంగీకరించుము అంటున్నాడు. నా ప్రార్థన ఆలకించుము అంటున్నాడు. జనులు పాపమును ఒప్పుకుంటూ ఉన్నాడు. 30 వచనం చూడండి. మరియు నీ దాసుడనైన నేనును నీ జనులైన ఇశ్రాయేలీయులను ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేయునప్పుడెల్లా నీ నివాస స్థానమైన ఆకాశమందు విని మా విన్నపములు అంగీకరించుము, వినినప్పుడెల్లా మమ్మును క్షమించుము, వినినప్పుడెల్లా మమ్ములను క్షమించుము. ఈ మాటనే ప్రభువు కూడా మత్తయి సువార్త 11వ అధ్యాయములో 24 వచనంలో ఆ మాట చెప్పారనుకుంటున్నాను. మార్కు సువార్త చెప్పారనుకుంటున్నాను, రండి. 24లో, అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. సొలొమోను ప్రార్థన చేయునప్పుడల్లా క్షమించుమని అన్నాడు. ప్రభు ఆ క్షమాపణ వింటారని చెప్తున్నాడు. అది కాబట్టి మనం చేసే ప్రార్థనలు పరలోకానికి వెళ్లకుండా ఆపేవి ఉన్న ఆ దోషములు, ఆ అపవిత్రతనంతటను తొలగించుకుంటూ మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. అప్పుడు మన విన్నపములు దేవునికి తెలియచేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు.
దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుడు మనలను విడిచిపెట్టడు, ఆదరిస్తాడని దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఫిలిప్పీయులకు రాసిన పత్రికలోనే 4వ అధ్యాయంలో 6వ వచనాన్ని మనం చదువుకున్నాము. 7వ వచనాన్ని మనం చదువుకుందాం. 7వ వచనం, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండునని రాయబడి ఉంది. కాబట్టి మన ప్రార్థన అంగీకరిస్తాడు, మనలను ఆదుకుంటాడు, ఆయనే మనకు కావలి ఇస్తాడు, కాపుదల ఇస్తాడు, ఆదరిస్తాడు. ఈ మాటలు మన హృదయములో మన దేవుడు నింపి మనలను నింపి బలపరచును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, ఈ వర్తమానము మా అందరి హృదయములో నింపి నూరంతులుగా ఫలింపచేయండి. యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.